ఇద్దరు వ్యక్తులు దర్జాగా కారులో వచ్చారు. కిరాణా షాపులో సామాన్లు ప్యాక్ చేయించుకున్నారు. మొత్తం ఏడు వేల రూపాయల వరకు బిల్ అయింది. డబ్బులు ఫోన్పే చేసి సరుకులు తీసుకుని వెళ్ళబోయారు. డబ్బులు రాలేదని ఆ దుకాణం యాజమాని వారిని అడిగాడు. కానీ డబ్బులు ముట్టినట్లు వారు ఫోన్పే రసీదు చూపించారు. దుకాణం యాజమాని మరోసారి పరిశీలించలోపే వారు సామాన్లు కారులో వేసుకొని అక్కడి నుంచి ఉడాయించారు. దీంతో దుకాణం యాజమాని ఒక్కసారిగా కంగుతిన్నాడు. ఇటు చూస్తే డబ్బులు రాలేదు, అటు చూస్తే కస్టమర్లు సామాన్లు కారులో వేసుకొని పత్తా లేకుండా పోయారు. మరి ఆ షాప్ ఓనర్ ఏం చేశాడు తెలుసుకోవాలంటే వాచ్ the story.
Jagtial జిల్లా పెగడపల్లి మండలంలోని రాజారాంపల్లి గ్రామంలో కొత్త రకం మోసం వెలుగులోకి వచ్చింది. ఇద్దరు వ్యక్తులు కారులో ఒక కిరాణా దుకాణం వద్దకు వచ్చారు. కిరాణా షాపులో ఏడు వేల రూపాయల సరుకులు తీసుకుని ప్యాక్ చేయించుకున్నారు. డబ్బులు ఫోన్పేలో చెల్లిస్తున్నట్లు నటించారు. అయితే డబ్బులు ఫోన్పేలో జమ అయినట్లు కిరాణా యజమానికి మెసేజ్ రాకపోవడంతో వారిని అడిగాడు. అయితే ఆ మోసగాళ్లు ఫోన్పే నకిలీ రశీదును చూపించి డబ్బులు జమ అయ్యాయని నమ్మబలికారు. సామాను కారులో వేసుకొని అక్కడి నుంచి ఉడాయించారు. కానీ అనుమానం వచ్చిన దుకాణం యజమాని వెంటనే గ్రామస్తులకు, పోలీసులకు సమాచారం అందించాడు. వారంతా కారును వెంబడించారు. ఎట్టకేలకు కారులో సామాను తీసుకొని పారిపోతున్న మోసగాళ్లు గ్రామస్తులతో కలిసి షాప్ యజమాని పట్టుకొని పోలీసులకు అప్పగించారు.
నా పేరు పెద్ది శ్రీనివాస్, మాది రాజరంపల్లె. నా కిరాణా షాప్లో రెండు నూనె కాటన్లు పది సిగరెట్ డబ్బాలకు వచ్చిర్రు. ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు బిల్ అయింది. అమౌంట్ కొట్టినా అని టక్కన వెళ్ళి వచ్చిర్రు. వాళ్ళను బ ఎల్లప్పుడు బస్ స్టాండ్లో దొరకబట్టి పోలీసు వాళ్ళకు అప్పచెప్పిన. కొట్టినా అని ఫేకు చూపించి వెళ్ళొచ్చిర్రు. వెళ్ళొస్తే వాళ్ళు ఎంబడి పడి ఎల్లప్పుడు బస్ స్టాండ్లో దొరకబట్టుకొని వన్ డబల్ జీరో కాల్ చేసి పోలీసు వాళ్ళని సంప్రదించిన.